హే గైస్, మేమైతే యాదగిరిగుట్ట వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి అయితే బయలుదేరినాము. యాదగిరిగుట్ట నుంచి 20 కిలోమీటర్స్ దూరంలో స్వర్ణగిరి టెంపుల్ ఉంది. ఇది కూడా చాలా ఫేమస్ కదా. ఇంకా చాలా రోజుల నుంచి రీల్స్ చూస్తున్నా, ఇంకా ఇక్కడైతే వెళ్ళాలనుకున్నా, వెళ్ళే దారిలో కాబట్టి. ఇంకా బ్యాక్ సైడ్ కార్ పార్కింగ్ చేసిన తర్వాత బ్యాక్ సైడ్ నుంచి అయితే వచ్చినాము. కొంచెం మెట్లెక్కి ముందుకు వెళ్ళగానే అక్కడ టికెట్ కౌంటర్ ఉంటుంది. 50 rupees ticket, 100 rupees ticket, 20 rupees ticket ఉంటుంది. ఇంకా ఫ్రీ దర్శనం కూడా ఉంటుంది. అక్కడ టికెట్ తీసుకొని ఇక్కడ కొంచెం ముందుకు రాగానే ఇక్కడ వచ్చేసి వెంకటేశ్వర స్వామిది అయితే ఇట్లా విగ్రహం అయితే ఇట్లా చెక్కిరనమాట. ఇంకా కొంచెం ముందుకు రాగానే లైన్స్ ఉంటాయన్నమాట. ఫ్రీ దర్శనం లైన్స్, టికెట్ దర్శనం లైన్స్ కూడా అయితే ఉన్నాయి. ఇంకా కొంచెం మేమైతే 30 రూపీస్ టికెట్ తీసుకుని దర్శనం అయితే చేసుకున్నాము. అక్కడైతే వీడియో అలౌ లేదు. ఇంకో కొంచెం ముందుకెళ్తే హరే కృష్ణ హరే నామ వాళ్ళు అయితే భజన అయితే స్టార్ట్ చేసారు. ఇంకా కొంచెం ముందు వెళ్ళగానే ఇక్కడ కెమెరాతో ఇట్లా తిరుగుతుంది కదా, అదేందో నాకు ఇప్పుడైతే గుర్తుకొస్తలేదు. అదైతే మేమైతే ఇట్లా ఒక 20 సెకండ్స్ అయితే చేసాము. తర్వాత ఇది వచ్చేసి ఆంజనేయ స్వామి మండపము. ఈ 30 ఫీట్స్ ఉంటుంది అనమాట. 30 ఫీట్స్ మండపము చాలా హైట్లు ఉంటుంది. ఇక్కడ వచ్చేసి గోసేవ చేసుకోవడానికి ఎవరైనా వెళ్ళొచ్చు. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళగానే ఇక్కడ అడిగినాం అనమాట, ఎక్కడ ఉంటుంది ఇక్కడ అనంతపద్మ స్వామి వాటర్లో అంటే ఇంకా కొంచెం ముందుకు పొమ్మని చెప్పారు. అందులోకైతే తెలియకుండా పైకి ఎక్కినాము. కింద నుంచి కూడా పోవచ్చు అంట. ఇంకా పైనుంచి అయితే ఇట్లా వీడియో తీసిన చాలా బ్యూటిఫుల్గా చాలా మంచిగా అనిపించింది. తర్వాత బయటికి అయితే వచ్చినాం అనమాట. ఇంకా కిందికి పోదామని, కింద నుంచి కూడా ఉంది కదా, కిందికి పోదామని చూస్తే ఇక్కడ బయటికి వచ్చేటప్పుడు ఆ కార్తీక దీపాలు కనిపించినాయి అనమాట. కార్తీక మాసం ఇంకా అప్పటికి రాలేదు కానీ కనిపించిండే. ఇంకా అప్పుడు వస్తామో రామో, ఇప్పుడైతే మనకు టైం ఉంది కదా అని ఇంక ఇక్కడైతే నేనైతే ఒత్తులు కొనుక్కొని దేవుడికి అయితే వెలిగించిన అనమాట. ఇంకా అంటే telanganaలో అతిపెద్ద శ్రీ వేంకటేశ్వర స్వామి టెంపుల్ అనమాట. ఇంకా మనకు టైం ఉన్నప్పుడే వెలిగిద్దాం, మళ్ళీ నెక్స్ట్ వెలిగిస్తానో లేదో అని చెప్పేసి ఇక్కడైతే కార్తీక దీపం లాగా అయితే వెలిగించిన. కార్తీక మాసం అయితే కాదు. ఇంకా నాకు పోటీగా టింకు ఉంటాడు, నేను చేసిన ఎంబడి చేయాలని చూస్తాడు అనమాట. ఇంకా నేను అవి వెలిగించిన తర్వాత ఇంకా నుంచి అయితే అక్కడ పోయి కిందికి స్టెప్స్ డౌన్ దిగినాం అనమాట. దిగి మళ్ళీ అక్కడైతే మళ్ళీ అనంతపద్మ స్వామి వాటర్లో ఉంటుంది కదా, అదైతే చూసి వీడియో అయితే షూట్ చేసుకున్నా. ఇంకా రష్ అయితే బాగానే ఉంది. సండే that evening అనమాట. వ్యూ చాలా సూపర్గా ఉండే, చాలా చాలా మంచిగా అనిపించిండే. కానీ ఇంకా ఎక్కువ క్రౌడ్ ఉండే. ఇంకైతే ఇక్కడ కొంచెం సేపు కూర్చున్నాము ప్రశాంతంగానే. నేను మా హస్బెండ్ టింకు కూర్చుందామంటే ప్లేస్ దొరకలేదు, అందుకనే నించొని వీడియో అయితే షూట్ చేసుకున్నా. తర్వాత వీళ్ళు ఇంకా కొందరు ఖాళీ అయిపోయిన తర్వాత అక్కడైతే కొద్దిసేపు 10 మినిట్స్ కూర్చుందామని కూర్చున్నా. మా హస్బెండ్ అయితే ఇంకా ఫోన్ చూస్తున్నాడు. ఇంక ఏడికి పోయినా ఫోన్ చూస్తా, వీడియో తీస్తా, ఫోటో తీస్తా అంటే ఇంకా ఫోటో తీస్తున్నా అనుకొని అట్లా ఫోజెస్ ఇస్తున్నాడు అనమాట. టింకు ఇంకా చిన్న కోతి పిల్లలా ఉన్నాడు కదా, వాడు చేష్టలన్నీ అట్లనే ఉంటాయి అనమాట. నెక్స్ట్ ఇంక బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ వచ్చేసి టింకు అక్కడ దగ్గరిండు. తర్వాత మేము బ్యాక్ సైడ్ నుంచి వచ్చినాం కాబట్టి కిందికి మెట్లు దిగి మా హస్బెండ్ కార్ తీసుకురావడానికి పోతే మేము కిందికి మెట్లు దిగి ఎంట్రన్స్లో చూపించాల్సింది మేము తర్వాత చూపిస్తున్నాం. 108 స్టెప్స్ ఉంటాయి శ్రీవారి పాదాలు. మొత్తం వ్యూ అయితే ఇది. Thank you so much.